హాయ్ అండి అందరికీ, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజు సాటర్డే కదా, ఏం లేదు. ఇవి నైటే నానబెట్టుకున్నా. ఇవి ఈ బొబ్బెర్లు, శనగలు, పెసళ్ళు ఏమైనా వేసుకోవచ్చు. ఇవి నైట్ నానబెట్టుకోవాలి మనము. ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎంత నానైతే అంత మంచిదంట, మనకు గ్యాస్ ఫామ్ కాదంట. అందుకే నైటే నానబెట్టిన, చూపెట్టలేదు మీకు వీడియో, అది తీయలేదు నైట్. గ్యాస్ ఫామ్ కాకుండా ఎక్కువసేపు నానితే చాలా బాగుంటుందంట, అందుకోసమే నైటే నానబెట్టినాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఇవి చేయాలంటే మిక్సీ పట్టాలి.
దేనికి ఏం చేస్తావు అని
ఇవి మిక్సీ పట్టి పప్పు గారెలు చేయాలి.
అక్కడ చెప్పుకో.
ఇవి ఇవి కచ్చా పచ్చగా కొంచెం మామూలుగా దంచుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కావాలి మీకు అవసరం అనుకుంటే వేసుకోవచ్చు. వేసుకున్నా బాగుంటాయి, వేరే కారం వేసినా కూడా బాగుంటాయి. ఎండు కారం అట్లా వేసుకోవచ్చు.
చూపి
ఇంకో ఇంకొంచెం చేసుకుందాం, ఇది కాలేదు కొంచెం, మరీ ఇట్లా ఉంది, ఒక్కలొక్కలు ఉంది, మరి అట్లా కాకుండా కొంచెం ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది, రెడీ అయిపోయింది. చూడండి, ఇవి ఇట్లా ఉండాలి. మిక్సీ అయిపోయింది, ఇలా ఉండాలి.
దగ్గర పెట్టు.
ఇవి వేసుకోనికి వీలుగా ఉండాలి. ఇంకా ఇదంతా చేసేసి ఇంకా ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది,
కొంచెం కొంచెం మీదికి కనపడదు, నీ ఫేస్ కనపడదు, ఇది కనపడదు.
రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది.
ఉం.
ఇందులో మనము ఏమేమి వేసుకోవాలో చెప్తా.
ఇంకో సాల్ట్ సాల్ట్ ఇంత వేసుకుంటే సరిపోతుంది, ఇంత కొంచెం. తర్వాత జీలకర్ర. ఇది అరగనికి కొంచెం ఏం ఇబ్బంది కాదు, అందుకే జీలకర్ర వేసుకోవాలి, తొందరగా అరిగిపోతుంది. కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం, ఒక స్పూన్ అయితే అయిపోతుంది కారం చాలు. ఇలా ఇగో ఇలా అనుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని మనం ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, పాలకూర, కరివేపాకు, కొత్తిమీర. ఎందుకంటే ఇంకా ఇది పప్పు కాబట్టి గ్యాస్ రాకుండా అరగనికి తొందరగా అరిగిపోతుంది ఆకుకూర వేసుకుంటే మనకు. మేమైతే ఎప్పటికీ ఆకుకూర వేసుకునే చేసుకుంటాం, వారానికి ఒకసారి చేసుకుంటూనే ఉంటాము. చేసుకున్నప్పుడల్లా ఈ ఆకుకూర కూడా ఇట్లా కరివేపాకు, పాలకూర, లేకపోతే కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం మేము. ఇది అప్పుడే కడిగి పెట్టుకున్నా, క్లీన్ చేసుకున్నా, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి గట్టిగా. ఇలా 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 కలుపుకోవాలి. ఏం చేస్తున్నారు మీరందరూ? వంట అయిందా? ఇగో ఇలా అయిపోయింది, మిక్స్ అయిపోయింది. మిక్సీ చేసేసుకున్నాం అంత అన్నీ మిక్స్. ఇగో ఇలా ఇలా కలుపుకోవాలి. నేను అప్పుడే ఆయిల్ పెట్టేసిన ముందే, మిక్సీ చేసే ముందే ఆయిల్ పెట్టేసిన, వేడి అవుతుందని. ఎందుకంటే దీనికి బాగా వేడిగా ఉండాలి ఆయిల్, లేకపోతే ఆయిల్ ఎక్కువగా వస్తుంది. అందుకే నేను అప్పుడే రెడీ చేసి పెట్టేసుకున్నా. వేడవుతుంది ఆయిల్. ఫస్ట్ కొంచెం వేసుకొని చూసి ఆయిల్ వేడైందా లేదా చూసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇగో ఇలా ఇలా చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇగో మన ఇష్టం, చిన్నగానైనా వేసుకోవచ్చు, పెద్దగానైనా వేసుకోవచ్చు. ఇలా ఇలా అవుతున్నాయి. వేడి ఆయిల్ బాగా వేడైంది, వేడి అవుతున్నాయి, ఉడుకుతున్నాయి. ఇగో ఇలా అన్నీ అయిపోయినాయి. నూనె వరకు వేసేసిన అవి ఇప్పుడు మనం ఇలా తిప్పుకోవాలి. వాటిని ఉల్టా వేసేయాలి. ఇలా అన్నీ ఉల్టా వేసుకోవాలి. చాలా ఇవి టైం పడుతుంది, ఎందుకంటే ఇది ఉడకాలి కదా లోపల. ఒక టెన్ మినిట్స్ అయినా వే ఇవి కావడ కావడానికి టైం పడుతుంది. ఇది మనం ఆయిల్ ఎక్కువ రాకుండా టిష్యూ పేపర్ ప్లేట్లో పెట్టుకొని ఇందులో వేసేసుకుంటే మనకు ఆయిల్ ఎక్కువ దీనికే ఇంకిపోతుంది.
ఇంకా కాలే ఫ్రెండ్స్, ఇవి కొంచెం ఇంకా టైం పడుతుంది. చిన్నది వేసిన కదా, అది ఇట్లా తీసి ఇక్కడ పెట్టేయాలి స్టవ్ దగ్గర. ఇంకొక టూ మినిట్స్ అయితే రెడీ అవుతాయి మనకు. ఇవి ఉట్టిగా తిన్నా బాగానే ఉంటాయి, మనం చట్నీ అయినా వేసుకోవచ్చు. కానీ నేనేం చట్నీ చేయలేదు, మేము ఉట్టిగానే తినేస్తాము, మాకు అలవాటే. మీకు కావాలంటే ఏమైనా టమాటా చట్నీ, పల్లీ చట్నీ అట్లా ఏమైనా చేసుకోవచ్చు. మేము ఇట్లా కారం ఉప్పు వేసుకొని తినేస్తాము ఉట్టిగానే, చట్నీ ఏం చేయలేదు.
మళ్ళీ పైసలు కూడా ఇన్ని రోజులు షాప్లో ఆగుతారని
ఇగో మా హస్బెండ్ తింటున్నాడు చేసినాయి.
ఏ నేను ఇక ఇస్తారు కదా వాళ్ళు కదా అని నేను ఇట్లా అని ఆగిన.
ఎట్లున్నాయి? బాగున్నాయా? అవో బాగున్నాయి అంట ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి.
ఒక్కొక్కరు అయితే పైసలు తీసుకొని తినేది.
ఇగో మా ఇంటి పక్కన పాప మా ఇంట్లోనే ఉంటుంది ఎప్పటికీ.
తర్వాత ఇస్తుంది. కానీ నాకు మొత్తం.